Hi, hello, welcome to Andhra Prabha. This is Tejaswi. 2023 క్లైమాక్స్కి చేరింది. ఈ ఏడాది కొందరు హీరోల సినిమాలు ఒక్కటి కూడా రిలీజ్ కాలేదు. కొంతమంది స్టార్ హీరోలకు సంబంధించి ఒక్క మూవీ కూడా ఆడియన్స్ ముందుకు రాలేదు. భారీ ప్రాజెక్టులతో బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టాలనే కసితో ఉన్నా ఎందుకు లేట్ అవుతోంది? ఇంతకీ ఆ హీరోలు ఎవరో ఒక్కసారి ఓ లుక్కేద్దాం. సూపర్ స్టార్ మహేష్ బాబు 2022లో సర్కారు వారి పాటతో సూపర్ హిట్ అందుకున్నాడు. నెక్స్ట్ మూవీ గుంటూరు కారం షూటింగ్ ముమ్మరంగా సాగుతోంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ మూవీ పలు రీజన్స్తో డిలే అవుతూ వస్తోంది. ఫైనల్గా వచ్చే ఏడాది జనవరి 12న ఈ సినిమా విడుదల కాబోతుంది. ఈ ఏడాదిలో మహేష్ బాబు నుండి ఒక్క సినిమా కూడా రాలేదు. పుష్ప the rise తర్వాత దానికి సీక్వెల్గా పుష్ప 2 the rule కోసం చాలా టైం తీసుకున్నాడు అల్లు అర్జున్. 2022తో పాటు 2023లో కూడా అతని సినిమా రాలేదు. పుష్ప 2 మూవీ వచ్చే ఏడాది ఆగస్టు 15న రిలీజ్ చేస్తామని director Sukumar and team announce చేశారు. ఈ ఏడాది ఎన్టీఆర్ నుంచి ఒక్క మూవీ కూడా రాలేదు. కొరటాల శివ డైరెక్షన్లో చేస్తున్న దేవరా మూవీ పాన్ ఇండియా మూవీగా రూపొందుతుంది. 2023లో ఈ సినిమా కంప్లీట్ కాలేదు. ఫస్ట్ పార్ట్ 2024 ఏప్రిల్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ ఆచార్య సినిమాలో స్పెషల్ రోల్ చేశాడు. ఈ ఏడాది అతని నుండి ఒక్క సినిమా థియేటర్లోకి రాలేదు. శంకర్ డైరెక్షన్లో చేస్తున్న గేమ్ చేంజర్ షూటింగ్ నత్తనడకన సాగుతోంది. మన్మధుడు నాగార్జున 2022 చివర్లో వచ్చిన ఘోస్ట్ తర్వాత మరో సినిమా రాలేదు. నా సామిరంగా సినిమా కోసం నాగ్ చాలా గ్యాప్ తీసుకున్నారు. కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని ఈ చిత్రంలో దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. 2022లో F3తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విక్టరీ వెంకటేష్ తన 75వ సినిమా కోసం చాలా టైం తీసుకున్నారు. ఫైనల్గా శైలేష్ కొలను డైరెక్షన్లో సైంధవ్ చేశారు. వాస్తవానికి ఇది ఈ ఏడాది డిసెంబర్లోనే రావాలి, కానీ సలార్ ఎఫెక్ట్తో సంక్రాంతికి రిలీజ్ చేయనున్నారు. వెంకీ నుండి కూడా ఈ ఏడాది ఒక్క సినిమా కూడా రాలేదు. హీరో శర్వానంద్ 2022లో నటించిన ఒకే ఒక జీవితం హిట్ అయింది. ఆ తర్వాత తన 35వ సినిమా కోసం కొంచెం టైం తీసుకున్నాడు. శ్రీరామాదిత్య దర్శకత్వంలో ఓ సినిమా ఓకే చేశాడు, కానీ అది ఎందుకో లేట్ అవుతోంది. అలా 2023లో శర్వానంద్ నుండి ఒక్క సినిమా కూడా రాలేదు. విరాట పర్వం తర్వాత హీరో రానా ఇంకో సినిమా చేయలేదు. నిఖిల్ నటించిన స్పై మూవీలో చిన్న క్యామియో ఇచ్చాడు, కానీ రానా ఫుల్ లెంత్ హీరోగా చేసిన సినిమా ఏమీ కూడా ఈ ఏడాది రాలేదు. ప్రస్తుతం తేజ డైరెక్షన్లో రాక్షసరాజు అనే సినిమా చేస్తున్నాడు రానా. గతేడాది ఊర్వశివో రాక్షసివోతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన శిరీష్ కూడా ఈ ఏడాది ఇంకో సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేయలేకపోయాడు. సూర్య, కమల్ హాసన్, కేజీఎఫ్ యష్ వంటి హీరోల నుంచి ఈ ఏడాది ఒక్క సినిమా రాలేదు.